है ना, उसके लिए मैं थोड़ी बात करना जरूर है। माजी, मौसम बहुत गरम है, दिल में दर्द है, आंख में आशा है। सब कुछ ये सोच रहे हैं, ये आंध्र प्रदेश को क्या हो रहा है, ये आंध्र प्रदेश को कुछ नहीं होता, ये आंध्र प्रदेश यही रहता, ये मेरी वादा है तुम्हारा को। ఈ రోజు ప్రపంచం అంతా కడప వెంక చూస్తుంది, ప్రపంచం అంతా కడప వెంక చూస్తుంది. కడప ప్రజలు ఇచ్చే తీర్పే ఈ ఆంధ్రదేశానికి భవిష్యత్తు నిర్ణయిస్తుందనే పరిస్థితి ఇవాళ వచ్చింది. అయితే అయితే మనం కొంత ఆలోచన చేయాల్సిన సమయం కూడా వచ్చింది. ఈ రాష్ట్రం విడిపోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత మేము వచ్చిన ఇచ్చిన ఈ పులుపుకి అటు శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా ఏదైతే ప్రజలు వచ్చారో వాళ్ళందరూ కూడా మేము హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాం. ఈ రాష్ట్రం విడిపోవడం అనేది కేవలం ఒక రాజకీయ స్వార్థం కోసం జరుగుతుంది తప్ప తెలంగాణలో కూడా ఈ రాష్ట్రం కలిసి ఉండాలన్న వాళ్ళు దాదాపు అరవై శాతం మించిన విషయాన్ని.